Hi friends, welcome to my channel Sandhya multiple videos. నేను మీ సంధ్య. ఇవాళ రెసిపీ వచ్చేసి కాబూలీ చెన్నతో బేకరీ స్టైల్లో చెన్న ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. చెన్నని ఆరు నుండి ఎనిమిది గంటల వరకు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత నేను చూపిస్తున్నట్టు మెత్తని కాటన్ క్లాత్ అనేది తీసుకొని ఒక ప్లేట్ పైన ఆ క్లాత్ వేసేసి మనం ఆల్రెడీ నానబెట్టుకున్న శనగలు మొత్తం ఈ ప్లేట్లోకి, అంటే కాటన్ క్లాత్ వేసిన ప్లేట్లోకి ట్రాన్స్ఫార్మ్ చేసేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత కొద్దిగా వెడల్పుగా పరుచుకుంటూ నేను చూపిస్తున్నట్టు క్లాత్ మొత్తం అద్దుతూ ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసి రెండు నుండి మూడు నిమిషాలు పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత పది నుంచి పదిహేను నిమిషాల పాటు నీడలో కానీ లేదా ఫ్యాన్ గాల్లో బాగా ఆరనివ్వాలి. దూరం దూరంగా చెన్నాని పరుస్తూ కాటన్ క్లాత్ పైన ఆరనివ్వండి. చెన్న ఎంత బాగా ఆరితే మీకు అంత బాగా ఫ్రై అనేది కుదురుతుంది, నిలువ కూడా ఉంటుంది. కాబట్టి బాగా ఆరనివ్వాలి. ఆరిన తర్వాత చెన్న పొడి పొడిలాడుతూ పైన పట్టు ఉంటుంది కదా, అది ఒక వైటిష్ కలర్లో వస్తుంది. అలా వచ్చినప్పుడు చెన్న బాగా ఆరినట్టు అర్థం. మీకు చూపిస్తాను వీడియోలో చూడండి. ఇలా ఉంటే చెన్న బాగా ఆరినట్టు. ఇప్పుడు ముందుగా వెడల్పాటి గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే తీసుకోవాలి. నేనైతే ఎక్కువ ఆయిల్ అనేది యూజ్ చేయట్లేదు. ఆయిల్ ఎక్కువ యూజ్ చేయడం వల్ల అది రీయూజ్ చేసుకోవడం హెల్త్కి మంచిది కాదు కాబట్టి నేను సరిపడగానే తీసుకుంటున్నాను. ఇలా తీసుకుంటే ఫ్రై అవుతుంది అని మీరు అడగచ్చు. ఫ్రై అవుతుంది, అది కూడా కొద్ది కొద్దిగా శనగలు వేస్తూ మనం ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఆయిల్ హీట్ అయిందో లేదో ఇలా ఒక శనగపప్పు వేసి చూసినప్పుడు శనగపప్పు చూసారా పైకి వచ్చింది. అలా పైకి తేలాలి. డీప్ ఫ్రైకి ఎక్కువ ఆయిల్ తీసుకున్నా మీరు ఒకసారిగానే ఒక వాయిలోనే ఫ్రై చేసుకోవాలన్నా కానీ ఈ టిప్ మీకు బాగా యూజ్ అవుతుంది. చెన్న వేసినప్పుడు బాగా ఫ్రై హీట్ అయితే ఆయిల్ చెన్న అనేది పైకి తేలుతుంది. అప్పుడు ఆయిల్ బాగా హీట్ అయినట్టు. ఆ స్టేజ్లో ఉండగానే ఖచ్చితంగా శనగలు అనేది మనం వేసుకోవాలి. అలా వేసుకుంటేనే మనకి ఫ్రై ఆయిల్ హీట్ అయ్యి ఫ్రై కూడా క్రిస్పీగా వస్తుంది. ఇలా ఇలా లైట్ కలర్ గోల్డిష్ కలర్ వచ్చింది కదా, ఇలా వచ్చినంత మాత్రాన చెన్న ఫ్రై అయిపోయినట్టు కాదు, బాగా ఇంకా ఫ్రై అవ్వాలి. పూర్తిగా గోల్డ్ కలర్లో అయితే ట్రాన్స్ఫార్మ్ అయిపోవాలి. అలా అయిపోయినప్పుడు మీరు ఇంకా చెన్న మొత్తం తీసేసి పక్కన పెట్టేసుకోండి. అలా నేను రెండు మూడు వాయలతో ఈ చెన్న అయితే ఫ్రై చేసేసాను. మీరు ఒకటేసారి చేసుకున్న ప్రాబ్లం లేదు. ఈ చెన్న హెల్త్కి చాలా మంచిదండి. ముఖ్యంగా షుగర్ ఉన్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. షుగర్ ఉన్న వాళ్ళు ఎక్కువగా ఫుడ్ అనేది తీసుకోవద్దు. వైట్ రైస్ మన సౌత్ ఇండియాలో ఎక్కువ వైట్ రైస్ తినడానికి ఇష్టపడతారు కదా, అలా తినడం మంచిది కాదు కాబట్టి ఇట్లాంటివి చేసుకొని తింటే చాలా మంచిదండి. అంటే ఈ ఫ్రై చేసుకోమని తినాలి అని కాదు నా ఉద్దేశం. చెన్నాతో ఏ రెసిపీ చేసుకొని తిన్నా మీకు చాలా మంచిది. ఫుడ్ క్రేవింగ్స్ అనేవి కంట్రోల్ చేస్తుంది, షుగర్ని కూడా కంట్రోల్ చేస్తుంది. దీంట్లో ఐరన్, మెగ్నీషియం, చాలా మినరల్స్ ఇలా చాలా అయితే హెల్త్ బాడీకి మంచి సప్లిమెంట్గా ఇదైతే యూజ్ అవుతుంది. ఇప్పుడు చెన్నా ఫ్రై చేసుకున్న తర్వాత పది నిమిషాలు ఖచ్చితంగా పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత మళ్ళీ మనం రుచికి సరి సరిపడేంత సాల్ట్, తర్వాత కొంచెం మసాలా, కారం. నేనైతే ధనియాల పొడి యాడ్ చేశాను, పిల్లలకి పెట్టాలి కాబట్టి. బయట చేసిన మసాలా పౌడర్స్ అయితే ఏం యూజ్ చేయలేదు, ఇంకా మీ ఇష్టం. మీరైతే ఏమైనా మసాలా పౌడర్స్ యూజ్ చేసుకోవచ్చు. యూజ్ చేసుకొని నేను చూపిస్తున్నట్టు ఇలా మొత్తం కలిసేలా కుదిపి పక్కన పెట్టేసుకుంటే ఒక ఎయిర్టైట్ కంటైనర్లో మీరు స్టోర్ చేసుకున్నట్టయితే yummy and crispy chole chana అయితే రెడీ అయిపోయింది. రెసిపీ కనుక నచ్చినట్టయితే please like, share, do subscribe my channel.